ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సుశీలమ్మ ఇంట్లో ప్రభావతి బాలు గురించి తన మనసులో ఏమనుకుంటున్నది అన్నది బయటపడిపోయింది. ప్రభావతి అందరి ముందు బాలు గురించి చెప్తూ ఉంటుంది. బాలుకి వాళ్ళ నాన్నంటే ప్రాణం, ఆయన మాటంటే వేదవాక్కు, ఎప్పుడు అబద్ధాలు ఆడడు, ఒకరి సొమ్ము ఆశించడు. కానీ నా మనసుని బాగా గాయం చేశాడు, అందుకే వాడికి నేను దూరమైపోయాను అని అంటుంది ప్రభావతి. ఇక బాలు గుండెలు ముక్కలవుతూ ఉంటాయి. ఇటు మీనా, అలాగే సత్యం, రవి, శృతి అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక సుశీలమ్మ అంటుంది, ఒరే బాలు, మీ అమ్మ మనసులో నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగావు అన్నది నీకు గుర్తుంది కదా. ఎప్పుడు మా అమ్మ తిడుతుంది అంటావు, ఇప్పుడు చూడు ప్రభావతి నీ గురించి ఏం ఆలోచించిందో అనగానే, అవును సుశీ డార్లింగ్, ఖచ్చితంగా నా మనసులో ఉన్నమాట ఈరోజు చెప్పేయాలి. నేనెందుకు ఇంత కటువుగా మాట్లాడుతున్నాను, అలాగే ఎవరు తప్పు చేసినా సరే బయటికి ఎందుకు నేను చెప్తున్నాను అన్నది నా మనసుకే తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి గాయం ఇంకా అలాగే పచ్చిగా ఉంది అని అంటారు బాలు. చిన్నప్పుడు మా అమ్మ నన్ను ఎంత ప్రేమగా చూసుకునేదో ఇప్పటికీ గుర్తుకు వస్తే ఆ రోజులు ఇంకా వచ్చేస్తే బావుండు అనిపిస్తాయి. మా అమ్మకి నేనంటే ప్రాణం, కానీ నేను చేయని తప్పుకి దోషిగా నేను అమ్మ ముందు నిలబడ్డాను. ఏ పగవాడికి కూడా నాలాంటి బాధ రాకూడదు. కన్న తల్లి అంటే దైవంతో సమానం. అలాంటి కన్న తల్లి ప్రతిరోజు నన్ను ద్వేషిస్తూ తన గుండెల్లో నా గురించి కర్కశంగా ఆలోచిస్తూ నేను మంచివాడినని తెలిసినా కూడా నన్ను ద్వేషిస్తూ ఇలా ఉంటున్నందుకు నన్ను నేను శిక్షించుకుంటున్నాను. అందుకే నాలా ఎవ్వరూ ఉండొద్దు, చెయ్యని తప్పుకి శిక్షలు వేసుకోవద్దు. ఎవరు తప్పు చేసినా ఈ బాలు ఖచ్చితంగా బయట పెడతాడు, అది ఎవరైనా సరే అని చెప్పి అంటారు బాలు. ఇక రోహిణి లోపలే ఆలోచిస్తూ ఉంటుంది. నిజమే, బాలు ఎప్పటికైనా నా గురించి చెప్పేస్తాడేమో, జాగ్రత్త పడాలి అని అనుకుంటుంది రోహిణి. ఇక సత్యమంటారు, బాలు నువ్వంటే ఏంటి అన్నది నాకు తెలుసురా. మీ అమ్మ ఇప్పటిదాకా నీ గురించి ఏమనుకుంటుందో అనుకున్నాను, కానీ తన మనసులో నువ్వు నిజాయితీ పరుడు అని ఒప్పుకుంది కదా, అది చాలురా అని అంటారు సత్యం. ఇక సుశీలమ్మంటుంది, మీ కుటుంబంలో ఎవరి మనసుల్లో ఏముంది అన్నది ఈరోజు క్లియర్గా అర్థమయ్యింది. రేపు పొద్దున వేళ మీరందరూ వెళ్ళిపోతారు, ఈ ఇల్లు బోసిపోతుంది. అందుకే నాలా మీరు ఒంటరిగా మిగలద్దు.
ప ప్రభావతి, సత్యం మీరిద్దరూ మీ ఇంటికి రెండు కళ్ళులాగా మీ కొడుకులని కోడళ్ళని చక్కగా చూసుకోవాలి. వాళ్ళకి మనవళ్ళు మనవరాళ్ళు పుట్టాలి, వాళ్ళతో మీరు ఆడుకోవాలి. అలా ఉండాలి కుటుంబం అంటే. ఇక చిన్న చిన్న గొడవలతో మొదలయ్యి పెద్ద గొడవలు అవుతాయి. కోడళ్ళని కూతుర్లాగా, అలాగే కూతుర్లని అల్లులని సొంత బిడ్డల్లాగా, అలాగే కొడుకులకి మంచి బుద్ధి చెప్తూ ముందుకు సాగాలి మీ కుటుంబం అని అంటారు సుశీలమ్మ. ఇక అందరూ తప్పకుండా అని చెప్పి ఇక సుశీలమ్మ కాళ్ళకి ఆశీర్వాదం తీసుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక బాలు నులక మంచం వేసుకొని ఆలోచిస్తూ ఉంటారు చందమామ వైపు చూస్తూ. ఏంటండి ఇంకా నిద్రపోలేదా? భోజనం కూడా తినలేదు అంటే మీరు ఇప్పుడు మందు తాగాలా అని అంటుంది మీనా. లేదు మీనా, నేను మందు తాగాలనుకోవటం లేదు అనగానే, అమ్మో చాలా చాలా పెద్ద వర్షం వస్తుంది అని అంటుంది. ఎక్కడ మీనా అని అంటారు. మరేంటి నా పర్మిషన్ అడిగి మరీ తాగేవాళ్ళు ఈరోజు ఎందుకు ఇలా కూర్చున్నారు అని అంటుంది మీనా. ఇక మీనా బాలు ముఖం చూడగానే బాలు ముఖం కందిపోయి ఉంటుంది. ఏంటి మీరు బాధపడుతున్నారా అని అంటుంది. అవును మీనా, అవును, ఎందుకంటే చేయని తప్పుకి ఇప్పటిదాకా మా అమ్మ నాకు శిక్ష వేసింది. ఏ కొడుకు కూడా ఈ పరిస్థితి రాకూడదు. ఒక కన్న తల్లి కన్న కొడుకుని ద్వేషిస్తూనే ఉంటుంది అంటే నిజంగా ఆ కొడుకు జీవితం ఎందుకు మీనా అని అంటారు. మీరేం తప్పు చేయలేదు కదా, అదే విషయం చెప్పొచ్చు కదా అని అంటారు మీనా. చెప్తే ఇంకొకడికి నా పరిస్థితి వస్తుంది, అందుకే ఆ విషయం చెప్పాలనుకోవటం లేదు. మీనా, మా అమ్మ చూసావా నా గురించి ఎంత గొప్పగా మాట్లాడిందో. నాకు పాత అమ్మ వస్తే బాగుండనిపిస్తుంది. నాకు గోరు ముద్దలు తినిపిస్తూ నా మనసులో ఉన్న బాధంతా అమ్మకి చెప్పుకొని అమ్మ ఒడిలో నిద్రపోవాలనిపిస్తుంది. కానీ అది ఎప్పటికీ జరగదు కదా అని అంటారు. చూడు, మీ మనసుకి ఖచ్చితంగా అత్తయ్య మారుతారు. అత్తయ్య మాట కటువే గాని తన మనసులో మీ గురించి నా గురించి మంచిగానే ఆలోచిస్తారు అని అంటుంది మీనా. ఏమో మీనా, అదంతా నాకు తెలీదు, కానీ మా అమ్మ ఒడిలో నిద్రపోవాలని మాత్రం అనిపిస్తూ ఉంటుంది అని చెప్పి మీనా ఒళ్ళో తలవాల్చి నిద్రపోతారు బాలు. మీనా ప్రేమగా తల నిమురుతుంది. తప్పకుండా మీలాంటి మంచి మనసున్న వ్యక్తికి ఆ దేవుడు ఇంకా శిక్ష వేయడు అని అనుకుంటుంది మీనా. తెల్లగా తెల్లవారుతుంది. ఇక మీనా అలాగే బాలు రెడీ అయిపోతారు. సత్యం ఫ్యామిలీ అంతా తమ సొంత ఊరు ప్రభావతికి తన ఇంటికి వెళ్తున్నామన్న సంతోషం, సుశీలమ్మకి తన కుటుంబం మళ్ళీ ఎప్పటికి వస్తారో అన్న దిగులుతో ఇక సత్యం ఫ్యామిలీ పసలపూడి నుండి సుశీలమ్మకి వీడ్కోలు చెప్పి ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి రావడం రావడంతోనే మీనా ఇల్లంతా చూస్తుంది. అమ్మో, మనం వెళ్ళిన వారం రోజులకి ఇల్లు ఇంత ఘోరంగా తయారైందేంటి అని అంటుంది మీనా. అవును మీనా, మనుషులు ఉంటేనే ఇంటికి విలువ, మనుషులు లేకపోతే ఇంట్లో ఇదిగో ఇలా బూజులు బొద్దింకలు బల్లులే తిరుగుతాయి. అందుకే మనం ఉన్న చోట ఖచ్చితంగా ఉండాలి అని అంటారు. సర్లే వచ్చావు కదా, ఇంకా మాటలేంటి, త్వరగా పని చెయ్యి అని అంటుంది ప్రభావతి. సరే అత్తయ్య అని చెప్పి పాపం మీనా ఇల్లంతా దులిపి ఇక క్లీన్ చేసి ఇక ఇటువైపు తలారా స్నానం చేసి దీపారాధన చేస్తుంది. ఇక వీళ్ళిద్దరూ రోహిణి అలాగే శృతి, అబ్బా చాలా అంటే చాలా జర్నీ చేశాము, పడుకోవాలి అని చెప్పి వాళ్ళ రూమ్కి వెళ్ళి పడుకుండిపోతారు. ఇక సత్యం ప్రభావతి హాల్లో కూర్చుని ఉంటారు. ఏంటి ప్రభావతి, అటువైపు చూసావా మీనా రాగానే ఇంత కూడా బద్ధకం లేకుండా పనులన్నీ చేసింది. పాపం రోహిణి శృతి ఇంకా జర్నీ ఎఫెక్టే తీరలేనట్టుంది అనగానే వాళ్ళకి మీనాకి పోలిక లేదు, వాళ్ళు కోటీశ్వర్లు కదా, అందుకే వాళ్ళకి ఇలాంటి పనులు అలవాట్లేదు. ఏ మీనా పకోడీ చెయ్యి, చాలా రోజులైంది అనగానే, అమ్మా లక్ష్యావతి ఊళ్ళో అన్ని రకాలు తిన్నారు కదా, పాపం మీనా ఏం చేస్తుంది అని అంటారు. మీనా ఊళ్ళో చేయలేదు, నాతోనే మా అత్తయ్య గారు చేయించుకుని తిన్నారు. ఇప్పుడు నేను ఇంటికి అత్తని, ఖచ్చితంగా నీ పెళ్ళం చేయాల్సిందే అని అంటుంది ప్రభావతి. మీనా పకోడీలంటే చేసేసే, ఎందుకంటే నీ చేతి వంట తిని మా లక్ష్యావతి చాలా రోజులైందంట అనగానే అలా ఏమీ లేదు అని చెప్పి అంటుంది ప్రభావతి. అదేమీ లేదు కాదు, అదే నిజం అని అంటారు బాలు. మీనా వేడివేడి పకోడీలు కాఫీలు చేసి ఇక శృతి అలాగే రోహిణి కూడా లేచి కిందకి రాగానే అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇక అందరూ చాలా హ్యాపీగా తిని మీనా చాలా బాగున్నాయి అని చెప్తూ ఉంటారు. మీనా ఈ పోటీ ఈ పూటకి పకోడీలు వీళ్ళందరూ లాగించేశారు, వంట మాత్రం అందరూ కలిసే చేయాలి, నాకు ఫుల్ కిరాయిలు ఉన్నాయి, నేను అర్ధరాత్రికి వస్తాను అనగానే, ఏవండి జర్నీ చేసి వచ్చాము, ఈరోజు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటారు మీనా. చూడు మీనా, రెస్ట్ తీసుకుంటే రేపటికి డబ్బులు ఎక్కడివి, అందుకే వెళ్తున్నాను అని చెప్పి బాలు వెళ్ళిపోతారు. ప్రభావతి, ఒరే మనోజ్, నువ్వు రేపటి నుండి ఉద్యోగం చేసుకోకపోతే అస్సలు బాగోదు అనగానే తప్పకుండా ఆంటీ మనోజ్ ఉద్యోగం చేయాలి అనగానే వాడు ఉద్యోగం చేస్తాడమ్మా, మీ మామయ్య సడన్గా వెళ్ళిపోయాడు, అలాగే మీ నాన్న కనీసం ఫోన్ చేయలేదు, ఇక మనోజ్కి బిజినెస్ పెట్టించే ఆలోచన మీ వాళ్ళకి లేదా అని అంటుంది ప్రభావతి. ఉందా ఆంటీ, కానీ బిజినెస్ పెట్టాక అది ఎంత పెద్ద బిజినెస్ అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవచ్చు, కానీ ఏదీ లేదు అంటే మా నాన్న పూర్తిగా నాకు ఇవ్వడం మానేస్తాడు. కటిక పేదరికంలో ఉన్న అతన్ని ఎందుకు చేసుకున్నావు అని చెప్పి ఇక నన్ను ఇంటికి కూడా రానివ్వడు. అందుకే మనోజ్ చేత మనమే బిజినెస్ పెట్టిద్దాం అనగానే హాపు, ఇంకా ఏముందని పెట్టిస్తావు అని అంటుంది మీనా. ఏ మీనా నీకేంటి అనగానే నాకే కావాలత్తయ్యా, ఎందుకంటే రోహిణికి పదిహేను లక్షలు పెట్టి బ్యూటీ పార్లర్ పెట్టించారు, తను రన్ చేస్తుంది, ఇప్పుడు మళ్ళీ ఈ ఇంటిని తాకట్టు పెట్టాలంటే డబ్బులు ఎలా వస్తాయి అని అంటుంది మీనా. అవునమ్మా, మీనా చెప్పింది కరెక్ట్ ప్రభావతి. చూడు మనోజ్, మీ అత్తగారోళ్ళు నీకు సొమ్ములు ఇస్తారో లేదో నాకు తెలీదు, కానీ నువ్వు జాబుకు వెళ్ళిపో అని అంటారు సత్యం. ఇక రోహిణి మనోజ్ బాధగా పైకి వెళ్ళిపోతారు. మీనా అనుకుంటుంది, చూడండి నేను ఇంటి కోడల్ని, నీకెందుకు అని మీరు అంటున్నారు, కానీ ఈ ఇల్లు ఇంకా తాకట్టులో ఉందని మీకు తెలీదా? ఇంకొక విషయం, ఇంటిని ఎవరో బ్యాంకు వాళ్ళు ఖచ్చితంగా వేలం పాడితే మనం ఎక్కడుంటాము? అది మీరు ఆలోచించుకోండి అత్తయ్య. ఎందుకంటే నేను ఏదో ఒకటి అన్నానని మీరు నాకు ఏదో ఒకటి అని అది మంచిది కాదు అని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. ఇక రెండో రోజు అవుతుంది. మనోజ్ చాలా చోట్ల వెతుక్కుంటూ ఇక ఎవ్వరూ ఉద్యోగం ఇవ్వకపోయేసరికి రోహిణి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటారు. రోహిణి, ఏం చేయాలి? ఉద్యోగం ఎవరు ఇవ్వటం లేదు, అమ్మ నా ప్రాణం తింటుంది, నువ్వు నా ప్రాణం తింటున్నారు, నేనేం చేయాలి అనగానే ఇంతలో ప్రభావతి వస్తుంది. ఏం చెయ్యొద్దురా, బాలుగాడన్నట్టు పార్కులో కూర్చో అని అంటుంది. అదే నయం అని అంటారు. ఛీ, ఇప్పుడు నా దగ్గర డబ్బులే ఉన్నాయి, మీనా చెప్పినట్టు ఈ ఇంటిని శాశ్వతంగా అమ్మేసినా ఐదు లక్షలకు కూడా రావు, అప్పుడు మనందరం రోడ్డు మీద పడాలి. ఇప్పుడు చెప్తున్నాను, ఉద్యోగం చూసుకో అనగానే అమ్మా నేను ఉద్యోగం చూసుకుంటూనే ఉన్నాను, కానీ రోహిణి అన్నట్టు ఏదో ఒక బిజినెస్ పెడితే వాళ్ళ నాన్న మనసు కరిగి నాకు కోట్ల ఆస్తి రాయించచ్చు, అందుకే నేను ఒక ఐడియా వేశాను అని అంటారు మనోజ్. ఏంటి మనోజ్ అని అంటుంది రోహిణి. అదే మన శృతి నగలు ఉన్నాయి కదా, అవి చాలా వెయిట్ ఉన్నాయి కదా, అవి తాకట్టు పెట్టేసి నేను కార్లు షోరూమ్ ఓపెన్ చేస్తాను, డబ్బులు బాగా వస్తే ఖచ్చితంగా ఆ నగలు అలాగే బీరువాలో పెట్టేద్దాము చేయించి అని అంటారు. ఇక రోహిణి, ఈ ఐడియా బాగుంది, కానీ శృతి వాళ్ళ అమ్మ గురించి తెలుసు కదా అని అంటుంది. అవునమ్మా, వీడు ఇలాంటిదేదో అంటాడని నాకు తెలుసు. ఒరే, శృతి నగలు తాకట్టు పెట్టినట్టు వాళ్ళమ్మకి శృతికి తెలిస్తే ఇంకేమీ లేదు. చూడు, ఇలాంటి పనికి మాలిన ఐడియాలు నా దగ్గరికి తీసుకురాకు అనగానే, అత్తయ్య మనోజ్ చెప్పిన దానిలో అర్థముంది. నిజంగే శృతికి చెప్పి తీసుకుంటే మనం తీసుకున్నట్టు అవుతుంది. అవి తీసుకొని తాకట్టు పెట్టి మళ్ళీ కార్లు షోరూంలో వన్ ఇయర్ అయ్యాక లాభాలు వస్తే ఆ నగలు అక్కడ పెట్టేస్తాము. తరువాత గిల్టీ నగలు అక్కడ పెట్టి తను వేసుకున్నప్పుడల్లా అవి వేసుకుంటుంది. డౌట్ రాకుండా మన ముగ్గురం ఈ ప్లాన్ వేద్దాం అత్తయ్య అని అంటుంది రోహిణి. నిజమే రోహిణి, నకిలీ నగల్ని నేను తీసుకొని వస్తాను. ఎందుకంటే ఆ బాలుగాడు ఆ రవిగాడు నా మీద ఎదిగిపోతున్నారు. పెద్ద కొడుకు చదువుకున్నా ఉట్టి దద్దమ్మ బద్దకస్తుడన్న పేరు తప్పించి నాకేం లేదమ్మా అని అంటారు. ఒరే, నువ్వు చెప్పింది నిజమే, కానీ శృతి నగలు అంటే నాకు భయంగా ఉందిరా. అసలే ఆ శోభ చాలా పొగరబోతు, మనల్ని చాలా చిన్న చూపు చూస్తుంది. ఇప్పుడు ఆ నగలు తీసుకున్నామని తెలిస్తే ఇంటిల్లి పదిని జైల్లో పెట్టిస్తుందిరా అనగానే, ఆ అవసరం లేకుండా మనం చేద్దాంలే ఆంటీ, ముందు మనోజ్కి కార్లు షోరూమ్ ఓపెన్ చేయించేద్దాము, ఆ నగలు మీరే మాకు తీసుకొచ్చి ఇవ్వాలి ప్లీజ్ ఆంటీ అని అంటుంది రోహిణి. సరే, వాడి మాట మీద నాకు నమ్మకం లేదు, నిన్నే నమ్ముతున్నాను. చూడు రోహిణి, నగలు ఇస్తాను, సేమ్ నగలు గిల్టీ నగలు కూడా నాకు ఇవ్వు, అక్కడ పెడతాను. ఒక్క సంవత్సరంలోపు ఆ నగలని చేయించి అక్కడ పెట్టేద్దాము అని అంటుంది. సరే ఆంటీ, మీరు మాకు హెల్ప్ చేస్తే మేం పైకి వెళ్తాము అని అంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా బాలు చాలా చోట్ల కిరాయికి వెళ్తూ ఉంటారు. ఒక పెద్ద ఆయన స్పృహ కోల్పోవడంతో తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి ఇక తన వాళ్ళకి ఫోన్ చేస్తారు బాలు. వాళ్ళందరూ అపర కోటీశ్వర్లు. ఆ ముసలాయన చాలా ఉన్నత స్థితిలో ఉన్నాయన తన్ని కాపాడినందుకు ఆ ఫ్యామిలీ అంతా బాలుకి దండం పెడుతూ ఉంటారు. నిజంగా నువ్వు దేవుడివి, ఈయన మా పాలిట దేవుడు. అలాంటి దేవుడు తప్పిపోయాడని రెండు రోజుల నుండి వెతుకుతున్నాము, కానీ నువ్వు అతనికి ట్రీట్మెంట్ ఇప్పించి మా కళ్ళ మాకు చూపించావు. నీకేం కావాలి బాబు అని చెప్పి ఆ ముసలాయన కొడుకు కోడళ్ళు అడుగుతూ ఉంటారు. నాకేం వద్దండి, తను తప్పిపోయాడు, నేను వెతికి పట్టుకున్నాను అంతే అనగానే, చూడు బాబు, తను మా దైవం, మేము ఇన్ని కోట్ల ఆస్తులు ఇలా సంపాదించామంటే ఆయన చలువే. ఆయన మాకు లేకపోయేసరికి రెండు రోజుల నుండి అన్నము భోజనము నిద్ర మానేసి ఆహార సెల్లు వెతుకుతున్నాము, దేవుళ్లాగా నువ్వు కాపాడావు అని అంటూ ఉంటారు ఆ భార్యాభర్తలు. ఇక బాలు, సరేనండి, మీకు నేను ఇంత సహాయం చేశానని నాకు తెలీదు, ఎప్పుడైనా నాకు సహాయం కావాలంటే మీరు నాకు చెయ్యండి చాలు అని అంటారు. తప్పకుండా బాబు, మా ఆస్తి కావాలన్నా మీకు ఇచ్చేస్తాము, ఆయనే మాకు దైవం అని అంటారు. వద్దులేండి, నేను అంత ఆశపోతోణ్ణి కాదు అని చెప్పి బాలు వాళ్ళకి నమస్కారం చేసి హాస్పిటల్ నుండి బయటికి వస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.